ఏపీలో కొత్త మద్యం పాలసీకి గ్రీన్ సిగ్నల్ దొరికింది. నాణ్యమైన బ్రాండ్లు అందుబాటులో ఉంచడంతో పాటుగా సగటు మద్యం బాటిల్ ధరని 99 రూపాయలుగా నిర్ణయించారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కొత్త మద్యం పాలసీకి ఆమోదం తెలిపారు. అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరుని ఖరారు చేశారు. ఆపరేషన్ బుడమేరుతో పాటుగా 100 రోజుల పాలన, ఉచిత బస్తో పాటుగా పలు ప్రజా సంక్షేమ పథకాలపై కూడా చర్చించింది కేబినెట్. మరింత సమాచారంతో మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏపీ కేబినెట్ భేటీలో తీసుకున్న పలు అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఇంకా ఎలాంటి ఇతర అంశాలపై కేబినెట్ నిర్ణయాలు తీసుకుంది?
చాలా కీలకమైన నిర్ణయాలను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి తీసుకుందని చెప్పాల్సిన సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే నూతన మద్యం విధానానికి సంబంధించి కొత్త పాలసీని ఈరోజు రిలీజ్ చేసింది. దానికి సంబంధించి దాదాపు అక్టోబర్ 1 నుంచి సెప్టెంబర్ ఎండ్ వరకు గత పాలసీ ఉంటుంది. ఆ తర్వాత అది ల్యాప్స్ అవుతుంది కాబట్టి
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ 36 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అక్టోబర్ 1 నుంచి కావచ్చు, లేకపోతే అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి కొత్త పాలసీ అమల్లోకి వచ్చే విధంగా నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి విధి విధానాలను కూడా ప్రకటించింది. దానికి ఎన్ని షాపులు అంటే పాపులేషన్ బట్టి, పాపులేషన్ ప్రోరేటను బట్టి అక్కడ జనాభా అక్కడ లిక్కర్ షాపులను ఏర్పాటు చేస్తామని చెప్పింది. అలాగే ఇప్పటి వరకు గత ప్రభుత్వం మద్యం షాపులని ప్రభుత్వమే నిర్వహించింది. దానికి భిన్నంగా ఈసారి నుంచి ప్రైవేట్ రీటైల్కి దానికి ఇచ్చేస్తున్నారు. సో రీటైల్ బయట నుంచి ప్రైవేట్ వ్యక్తులు ఇకపైన మద్యం అమ్మబోతున్నారు. దానికి సంబంధించి ఎట్లాంటి రుసుము ఎంత కట్టాలి, దానికి ఫీజు ఎంత కట్టాలి, దానికి నాన్ రీఫండబుల్, దాంట్లో పార్టిసిపేట్ చేయాలంటే టెండర్లో అంటే లాటరీ పద్ధతి ద్వారా దీన్ని కేటాయిస్తారు. దానికి ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలని ఫీజుగా కట్టాల్సి ఉంటుంది. అది నాన్ రీఫండబుల్ ఉంటుంది. ఎవరైతే ఆ 2 లక్షలు కట్టిన వాళ్ళ పేర్లని లాటరీ తీస్తారు, వచ్చిన వాళ్ళకి షాప్ని అలాట్ చేస్తారు. సో అట్లాగే ప్రీమియం అవుట్లెట్ని కూడా దాదాపు 12 ప్రీమియం అవుట్లెట్ని ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే బ్రాండ్స్ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏదైతే కేవలం మన గతంలో కొద్ది సెలెక్టెడ్ బ్రాండ్స్ మాత్రమే ఉండేటివి, అట్లా కాకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో లభిస్తున్న అన్ని మద్యం బ్రాండ్లని ఇకపైన ఆంధ్రప్రదేశ్లో కూడా లభించాలి. అవి కూడా తక్కువ రేట్లకి, వాటిని రేటు కూడా ఫిక్స్ చేశారు. గతంలో కనీస ధర 147 రూపాయలు ఉండేది. దాన్ని క్వార్టర్ ధర, దాన్ని ఆ క్వార్టర్ని 99 రూపాయలకి అందుబాటులో ఉంచేలాగా నిర్ణయం తీసుకున్నారు. సో పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం పాలసీని పూర్తిగా మార్చారు. దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఉన్న దుకాణాల ప్లేస్లో కొత్త ప్రైవేట్ రీటైల్కి ఇస్తున్నారు కాబట్టి దానికి చట్ట సవరణ కూడా అవసరం ఉంటుంది కాబట్టి అసెంబ్లీలో సవరణ చేస్తామని చెప్పారు. అలాగే బీసీలకి చట్టసభల్లో 33% రిజర్వేషన్ తీసుకొస్తూ సరికొత్త నిర్ణయాన్ని తీసుకున్నారు. బహుశా భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఇట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే దీనికి కేంద్రం ఆమోదం కావాల్సి ఉంటుంది. దీనికి కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేసి దాన్ని కేంద్రానికి పంపుతుంది. ఇట్లాంటి ఆ నిర్ణయాన్ని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయంగా దాన్ని కూడా చెప్పాల్సిన నేపథ్యం ఉంటుంది. ఇక మిగతా కౌలు రైతులకు సంబంధించి అది కూడా కౌలు రైతులకి ఇప్పటివరకు అందిస్తున్న సహాయం కౌలు రైతులకు కాకుండా ఆ యజమానులకి, ఆ భూ యజమానులకి ఎక్కువ దక్కే అవకాశం ఉంటుంది. కౌలు రైతులకి కార్డులు ఇస్తున్నప్పటికీ కూడా అది సరిగా వర్క్ అవ్వట్లేదు. సో దీనికి సంబంధించి ఆ కౌలు రైతుల ప్రొఫార్మాని కూడా మార్చి దానిపైన కూడా పూర్తి స్థాయిలో కొత్త కౌలు రైతులకి కార్డులు ఇవ్వాలి. కౌలు రైతుల సంతకం దాని మీద ఖచ్చితంగా ఉండేటట్టు. గతంలో కౌలు రైతు సంతకం లేకపోయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు, కానీ ఈసారి చాలా స్ట్రిక్ట్గా నామ్స్ తీసుకున్నారు. అట్లాంటి ఇబ్బందులు రాకుండా కౌలు రైతులకు సంబంధించి వాళ్ళకి ప్రాధాన్యత దక్కేలాగా నిర్ణయం తీసుకున్నారు. అలాగే చాలా ఇతర కీలక అంశాలకు సంబంధించి ఇతర పాలసీల గురించి కావచ్చు, సంక్షేమానికి సంబంధించి మహిళలకు సంబంధించి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇతర కొన్ని కీలకమైన అంశాలను చర్చించారు. అలాగే రాజకీయ పరంగా కూడా, ఎందుకంటే 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో ఆయా శాఖలు అయితే కొన్ని అచీవ్మెంట్స్ని పెట్టుకున్నాయి, ఆ అచీవ్మెంట్స్ అన్ని ఇప్పటి వరకు ఉచిత శాండ్ పాలసీ కావచ్చు, లేకపోతే ఇతరులకి మిగతా అన్నా క్యాంటీన్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు ఈ 100 రోజుల్లోనే కొన్ని విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. వాటన్నిటిని రేపు 1వ తేదీ దానికి సంబంధించి ప్రభుత్వం రేపు 20వ తేదీకి 100 రోజులు పూర్తి కాబోతుంది.
Right,
సో వీటన్నిటిని ఒక వారం రోజుల పాటు పూర్తి స్థాయిలో ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాలన్నింటినీ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకునే విధంగా ఒక కొత్త స్కీమ్ను కూడా రూపొందించింది. సో ఇట్లాంటి అన్ని కార్యక్రమాలతో కేబినెట్ చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాలని మంత్రి ప్రస్తుతం వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
thank you Eshwar.